Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల పదవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. కొద్దిసేపట్లో ఉదయహారతి, మొదట ఉదయహారతి ముందు వినిపించేటటువంటి చక్కటి సంగీతం మనకు వినిపిస్తుంది. పూజారులు హారతికి ఏర్పాట్లు చేశారు, అగరబత్తీలు వెలిగించారు. అగరబత్తి ధూపం బాబా వ్యాపిస్తూ ఉంది. ఇప్పుడు ధూపం కూడా తీసుకొచ్చారు. శ్రీ గురు చరణం శరణం శరణం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం. సుగంధభరితమైన ధూపం బాబా సమాధి మందిరం అంతా వ్యాపిస్తూ ఉంది. బాబా ఆఘ్రాణిస్తూ ఉన్నారు. వనస్పతి దివ్య రసాలు కలిసి, వనస్పతి దివ్య రసాలు కలిపి నానా సుగంధాలు వెదజల్లు ధూపం. వనస్పతి దివ్య రసాలు కలిపి నానా సుగంధాలు వెదజల్లు ధూపం. నామదిని పరిశుద్ధ వాసనలు వీచా, నామదిని పరిశుద్ధ వాసనలు వీచా, సర్వదేవ స్వరూప సమర్పించదను, సర్వదేవ స్వరూప సమర్పించదను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు సన్నిధానము.
उठा उठा सकळ जन. तो हा सुख सागर श्री गणराज मोरेश्वर भावे विनवितो गिरिधर। भक्त त्याचा उठा उठा सकल जन गाते स्मरा गजानन। गौरी हराचा नंदन गजवदन गणपती उठा उठा सकल जन।